నమస్కారమండి భాను భాను దొడ్లో తులసి కోట పక్కన నవారు మంచం మీద గుట్టగా పడి ఉన్న ఉతికిన బట్టల్ని మడతబెడుతున్న భాను తలతిప్పి చూసింది భాను శ్రీధరొచ్చాడమ్మా మడతబెడుతున్న చీరని ఉలిక్కిపడి వదిలేసింది భాను కళ్ళజోడు తీసి ఉత్తరీయంతో ముఖాన పట్టిన చెమటను తుడుచుకుంటూ రేపు ఉదయం నిన్ను గుడివాడ తీసుకెళ్తాట అంటున్న మేనమామ వైపు విస్మయంగా చూడసాగింది నువ్వొకసారి పిల్లల్ని చూస్తే బాగుంటుందని అన్నాడు అది కాదు మావయ్య ఓ పదిహేను రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు అది నాకు తెలియదంటావా పిల్లలు కూడా అమ్మం తీసుకురా డాడీ అని గొడవ చేస్తున్నారట అంటున్న నారాయణరావు గారు ఆగిపోయారు చామన ఛాయ్గా సన్నగా పొడవుగా ఉన్న భాను కళ్ళల్లో ఇంకా చెదిరిపోని విస్మయం పెదవుల మీద సన్నగా కదిలీ కదలని చిరునవ్వు ఆయన కళ్ళల్లో ఒక్క క్షణం రెపరెపలాడిన బాధ వీచిక తెల్ల మబ్బులా తేలిపోగా భాను దగ్గరికి వెళ్ళి తల మీద చెయ్యి వేసి నిమురుతూ వాత్సల్యంగా అన్నారు నీకు చాలా అన్యాయం జరిగిందమ్మా మీ నాన్నకిచ్చిన మాటని నేను నిలుపుకోలేకపోయాను చివరికి నిన్నో గొంతు బొంగురిపోయింది మావయ్య భాను అస్పష్టంగా అంది నీకు ఏ మార్గం చూపించకుండానే పోతానేమోనని ఎంత భయపడేవాడినో నీకు తెలీదు శ్రీధర్ చాలా యోగ్యుడు అతడు ఇంజనీర్ అని ఆస్తిపరుడని ఆశపడి ఈ పెళ్లి చేయటం లేదమ్మా కేవలం అతను బుద్ధిమంతుడు అనే రెండో పెళ్లి వాడైనా సిద్ధపడింది ఇందాక అతనేమన్నాడో తెలుసా ఒకసారి భానుని తీసుకెళ్ళి పిల్లల్ని చూపిస్తాను మాస్టారు భానుకి ఈ పెళ్ళి ఇష్టం లేకపోతే ఇప్పటికైనా మించిపోయింది లేదు నాకు తెలిసిన కుర్రాడు ఉన్నాడు వెళ్ళి మాట్లాడదాం అన్నాడు వాడంత నిజాయితీగా అడుగుతుంటే నాకెంత సంతోషం వేసిందో తెలుసా నువ్వు సుఖపడతావనే నమ్మకం నాకు పూర్తిగా కలిగింది భాను నీకు ఇక మంచి రోజులు వచ్చాయమ్మా శ్రీధర్ నిన్ను పువ్వుల మీద నడిపిస్తాడమ్మా నారాయణరావు గారు మితిమీరిన ఆనందంతో ఉద్వేగంగా అన్నారు మేడ మేనకోడలి పట్ల ఆయన వాత్సల్యం ఎనలేనిది నేను వెళ్ళి మీ అమ్మతోనూ అత్తయ్యతోనూ చెప్పొస్తాను అని ఇంట్లోకి వెళ్ళిపోయారు భాను ఆ బట్టలిక మడతబెట్టే ఓపిక కూడా లేని దానిలా ఆ మట్టునే మంచం మీద వాలిపోయింది ఇరవై సంవత్సరాల క్రితం తండ్రిని కోల్పోయి తల్లి కొంగు పట్టుకొని అమాయకంగా మేనమామింట అడుగుపెట్టినప్పుడు ఇక నుండి మనం ఇక్కడే ఉండాలి అని తల్లి చెప్పగానే బిక్కముఖం పెట్టిన పదేళ్ల భాను అప్పటి నుండి ఇప్పటి వరకు అక్కడే ఉండిపోయింది సావిత్రి భాను ఒక వాళ్ళు ఒక్కడే కొడుకు సీను తర్వాత వసంత రాధ వాళ్ళ చదువులు ఆటపాటలు నిర్విఘ్నంగా కొంతకాలం సాగిపోయాయి పిల్లలు ఎదుగుతున్న కొద్దీ ఆర్థిక చిక్కులు ప్రారంభమయ్యాయి అందులో ఆడపిల్లలు ఇంత ఉన్నవాళ్ళు చకచకా ఎదిగి తోటకూర కాడల్లా పెరగడంతో ప్రకృతి సిద్ధమైన మార్పులు బట్టలు చదువులతో నారాయణరావు గారు ఊపిరి తిప్పుకోలేకపోయారు దానికి తోడు చాలీ చాలని జీతాలు అన్నపూర్ణమ్మగారు భర్త తరపున వచ్చిన ఎకరం పొలం మీద ఇంటి ఇంటికిందే వాడేస్తుంది అయినా రోజు రోజుకి అంటుతున్న ధరల ముందు ఎంత ఆదాయం చాలేది కాదు ఇంట్లో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వీళ్ళే కారణం అన్నట్టు తల్లి కూతుళ్ళు కనిపిస్తారు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోయిన తల్లి కూతుళ్ళని చూస్తుంటే రాజేశ్వరమ్మ గారికి కోపం విసుగు ఎక్కువ కాసాగినాయి చాలదన్నట్టు రాయిలో తిరుగుతూ ఉండే అన్నం అన్నపూర్ణమ్మ గారు తరచూ అనారోగ్యానికి గురవుతుంది ఈ చాకిరి అంతా చేయలేక చస్తున్నాను అని రాజేశ్వరమ్మ గారి గొంతు కూడా రోజు రోజుకి తారాస్థాయిని అందుకుంటుంది ఫలితం బాను చదువు ఆగిపోయింది ఇంటి దగ్గరే చదువుకుంటూ ఇంటి పనుల్లో చిన్న చిన్న సాయాలు చేస్తూ క్రమేపీ ఇంటి పనంతా తన చేతుల్లో వదిలేస్తుంటే కిమ్మనకుండా చేసిందే తప్ప నా వల్ల కాదు అని ఒక్క మాటైనా అనలేదు అదొక్కతి ఎంత చాకరీ చేస్తుంది అని నారాయణరావు గారు కేకలు వేస్తే పిల్లలు ఆవిడ హడావిడిగా పైపన్ను చక్కబెట్టి ఆయనటు ముఖం తిప్పగానే ఇటు తోక జాడించేవాళ్ళు ఆ సంవత్సరం భాను టెన్త్ పరీక్ష పోయింది నీకు చదువు అబ్బదు చావదు ఇంటి పనులన్నా నేర్చుకో అని రాజేశ్వరమ్మ గారు చివాట్లేసింది స్కూల్లో చదివిన సావిత్రి ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యి గర్వంగా చూస్తుంటే భాను చేసింది తల్లి పెదవి విప్పి ఒక్క మాటైనా అనలేదు ఓదార్చింది ఒక్క మేనమామే ఈసారి బాగా చదువమ్మా భాను అని తలనిమిరి ఓదార్చారు తలమునిగే పనిలో ఉండే భానుకి క్రమేపీ చదువు మీద శ్రద్ధ కూడా తగ్గిపోయింది అలిసిపోయిన శరీరం విశ్రాంతి కోరేది కానీ చదువుకి సుముఖత చూపించేది కాదు పగలంతా పనిచేస్తూ రాత్రి అన్నీ సర్దుకొని పక్క సర్దుతూ ఉండగానే నిద్ర ముంచుకొచ్చి గాఢంగా నిద్రపోతుండే మేనకోడలికి చదువు చెప్పడానికి వచ్చే నారాయణరావు గారు గాఢంగా నిట్టూర్చి వెనుదిరిగేవారు ఆ విధంగా బాను చదువు టెన్త్ కూడా పూర్తవ్వకుండానే శాశ్వతంగా పులిస్టాప్ పడిపోయింది ఇంట్లో ఏ ఒక్కరూ భానుకి సాయం చేసేవారు కాదు గెలకలా తిరుగుతూ ఎప్పుడు ఏదో ఒకటి చేస్తుండే భానుని చూస్తుంటే వాళ్ళకి లేని బద్దకం వేసేది భాను ఈ బట్టలకు కాస్త సర్ఫ్ పెట్టవే పెట్టి ఇస్త్రీ చేయవే ఈ పుస్తకాలకు కాస్త అట్టలు వేయవే పొరమాయిస్తూ ఉండేవాళ్ళు టిప్ టాప్గా తయారయ్యి పుస్తకాలు పుచ్చుకొని స్టైల్గా బయలుదేరేటప్పుడు టిఫిన్ బాక్సులు కూడా సర్ది సర్దివ్వాల్సిందే కూతురు ఆ విధంగా తీరిక లేకుండా గృహకుత్యాల్లో మునిగిపోతుంటే బెంగతో గారు కృంగిపోసాగింది డిగ్రీ అయిపోగానే మంచి సంబంధం కుదిరి సావిత్రి పెళ్ళైపోయింది ఏ మాట కామాటే చెప్పుకోవాలి పిల్లలంతా చక్కటి కనుముక్కు తీరుతో తల్లి రంగు పోలికలు పుచ్చుకొని పుట్టారు పైగా ఏ మాత్రం కష్టపడకుండా ఆ అందానికి మెరుగులు దిద్దుకుంటూ నీటుగా ఉండేవాళ్లేమో కళకళ్ళాడుతూ ఉండేవారు నారాయణరావు గారు భానుకి మంచి సంబంధం తీసుకొచ్చారు మంచి సంబంధం అని ఆశపడ్డ రాజేశ్వరి గారు కట్నం కూడా తక్కువే వసంతకి మాట్లాడమని పోట్లాడింది భాను కన్న చిన్నదైన వసంత పెళ్లి చేసేయడం ఏమిటని ఆయన భార్య మీద విరుచుకుపడ్డారు సావిత్రి కూడా తల్లికి వత్తాసు పలకడంతో ఆయన మండిపడ్డారు కానీ వచ్చిన వాళ్ళు కూడా చదువుకున్న పిల్లే కావాలండంతో భాను పెళ్లి నారాయణరావు గారి అభిష్టానికి వ్యతిరేకంగా వాయిదా పడి వసంత పెళ్లి జరిగిపోయింది రెండు సంవత్సరాలు తిరిగిపోయాయి పట్టువదలని నారాయణరావు గారు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుండగానే అనుకోని సంఘటనలు జరిగిపోయాయి హైదరాబాదులో ఉద్యోగం వచ్చిన శ్రీను పెద్ద ఎత్తున కట్నం పుచ్చుకొని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు పద్దెనిమిదేళ్లైనా నింటనీ రాధ ఎవరినో ప్రేమించానని పెళ్లి చేసుకుంటానని మొండి పట్టు పట్టింది దాంతో ఇంట్లో గాలి దుమారం రేగింది అది ప్రేమ కన్నా ఇంకాస్త ముందుకు పోయిందని భార్య నోరు కొట్టుకుంటుంటే గత్యంతరం లేని స్థితిలో రాధ పెళ్లి చేశారు తన కళ్ల ముందే సత్వర మార్పులు చెందుతున్న కుటుంబాన్ని చక్రంలో ఆకుల్లా గిరున తిరిగిపోతున్న రోజుల్ని నిశ్చేష్టరగా విభ్రమంగా చూస్తూ ఉండిపోయింది భాను ఇక కూతురికి ఈ జన్మకి అవుతుందా లేదా అనే బెంగతో అన్నపూర్ణమ్మగారు మంచం పట్టేసింది అంతటితో చాలదన్నట్టు ఆవిడికి పెరాలసి స్ట్రోక్ రావడంతో అసలే ఆర్థిక ఇబ్బందుల్లో పీకల దాకా మునిగిపోయిన నారాయణరావు గారు హతాశులయ్యారు ఆవిడ ఆశలు అడుగంటి పోయేలా భాను పెళ్లికి ఆధారమైన ఆ ఒక్క ఎకరం పొలాన్ని అమ్మేశారు శ్రీను భార్య ఎక్కడో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం సంపాదించుకొని పిల్లల్ని ఇక్కడే వదిలేసింది ఈ పనికి మటుకు రాజేశ్వరమ్మ గారు తీవ్ర అభ్యంతరం తెలిపింది ఆ మాత్రం నాకు తెలియదా భాను ఉందిగా తను చూస్తుందిలేండి అనేసింది ఎప్పుడు పురుళ్ళు పుణ్యాలు అంటూ ఆడపిల్లలు వచ్చిపోతూనే ఉన్నారు ఈ గొడ్డు చాకిరీతో మృదుత్వం తగ్గిపోయి సన్నగా టీబీ పేషెంట్గా ఉండి వయసు కూడా దాటిపోయిన భానుకి పెళ్లి సంబంధం కుదరడం కూడా కష్టమైపోయింది ఇరుగమ్మకి పొరుగమ్మకి ఏ సాయం కావాల్సి వచ్చినా నిస్సంకోచంగా చేసే భాను వాళ్ల సానుభూతినే కాక వెటకారాలని కూడా మౌనంగా స్వీకరించేది పండగలకి పబ్బాలకి వచ్చిపోయే కూతుళ్ళు అల్లుళ్ళు రాజేశ్వరమ్మగారి సంబరాన్ని తిలకిస్తూనే భాను మీద సరదాగానో కావాలను ఏవేవో విసురులు విసురుతూ ఉంటే భాను మనసు అగాధాల్లోకి కృంగిపోయి భగవాన్ నన్ను ఇలా ఎందుకు పుట్టించావు తండ్రి నన్ను నీ దగ్గరకైనా చేర్చుకోరాదా అని రోధించేది నిశ్శబ్దంగా మెరుగుపడిన జ్ఞాపకాలని తవ్వుకుంటున్న భాను చంపల మీదకి వెచ్చటి కన్నీళ్లు జారిపోతున్నాయి ఆ అమాయక హృదయంలో చిన్ని కోరిక బయటికి ఎవరికీ చెప్పుకోలేని అందమైన కోరిక తనకి ఓ ఇల్లు వాకిలీ కావాలి తనకంటూ తనకో సంసారం కావాలి నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పే ఒక తోడు కావాలి తనను సేద తీర్చే తనకంటూ తనకో నీడ కావాలి చిరుగాలికి అల్లల్లాడే పూల దీవెలా తన జీవితం ఇంతకాలం ఈ కష్టాలనే పెనుగాలికి అల్లాడిపోయింది ఇప్పుడే ఈ పెనుగాలి తగ్గి స్థిరత్వం పొందుతోంది కానీ అప్పటికే జీవితం అయిపోయింది మూడు వారిన జీవితంలోకి చిరుజల్లులా శ్రీధర్ ప్రవేశించాడు శ్రీధర్ జ్ఞాపకాలతో మనసులో ఏదో తీయటి ఊహ కలిగి పెదవుల మీద చిరుదరహాసం కదిలింది భాను చిత్తడి అయిన చెంపల్ని తడి చేసుకుంటూ కళ్ళల్లో నిశ్చింత తొంగి చూస్తూ ఉండగా పైకి చూసింది అంబరాన అక్కడక్కడా తొంగి చూస్తున్న తారలు చిలిపిగా నవ్వుతున్నాయి సన్నని గాలికి తేలివస్తున్న పిట్టల కలకలం నిశ్శబ్దంగా ఉన్న పరిసరాల్లో మృదువుగా సాకుతోంది శిశిర ప్రభావంతో మోడువారిన చెట్టు చేమ ఆమని ఆగనమంతో కొత్త అందాలు సంతరించుకుంటూ పచ్చగా చిగుళ్ళు వేసి కలకల్లాడిపోతున్నాయి మామిడి చిగుర్లు తిని మత్తుగా గానం చేస్తున్న కోయిల స్వరం అద్భుతంగా ఉంది భాను గుండెల్లో నిశ్చింత ఏర్పడినట్టు తేలికయ్యి గండు కోయిల్లాంటి శ్రీధర్ స్వరం ధ్వనిస్తోంది ఈ పెళ్లి ప్రస్తావన కూడా చాలా చిత్రంగా అనుకోకుండా వచ్చింది నారాయణరావు గారు భాను విషయంలో బాగా కృంగిపోయారు చెల్లెలికి ముఖం చూపించడానికి కూడా ఆయన సిగ్గుపడుతున్నారు అనారోగ్యం నుండి ఆ రోజే కోలుకొని కులాసాగా కూర్చొని భాను పెళ్లి విషయం ఎవరితోనో మాట్లాడుతూ ఉండగా సావిత్రి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది అందులో సారాంశం ఇది సావిత్రి అత్తవారికి బాగా సుస్థిగా ఉంటుందిట పిల్లలతో చేసుకోలేకపోతున్నాను అని అది వచ్చిన దగ్గర నుండి రాజేశ్వరమ్మ గారు హడావిడి పడుతూ బయలుదేరు బయలుదేరు నేను ఏదైనా ఊరగా సర్దుతాను ఒట్టి చేతులు వెళితే ఏం బాగుంటుంది పిండి వంట ఏదైనా చెయ్యి అని తను హైరాణా పడుతూ భానుని హైరాణా పెట్టసాగింది అక్కడికి వెళ్ళడం ఏమాత్రం లేని భాను నిర్లిప్తంగా కూర్చుంది చీర చిరుగులు కుడుతూ అలా రాయిలా కూర్చున్నావేమే ఓ చంపది ఎంత కష్టపడుతుందోనని నాకు కంగారుగా ఉంటేను రాజేశ్వరమ్మ గారు కోపంగా కేకలు వేసింది భాను సమాధానం చెప్పలేదు సావిత్రి భర్త ప్రవర్తన ఆమెకి ఏమాత్రం నచ్చదు ఏదో ఒక విసురు విసురుతూనే ఉంటాడు ఓసారి సావిత్రి ఇంట్లో లేదు భాను ఇక నీకు పెళ్ళయ్యే యోగం కనిపించడం లేదేటు నా దగ్గరే ఉండరాదు ఈ మధ్య పిల్లల గొడవల్లో సావిత్రి మరీ బిజీ అయిపోయింది నా సంగతే పట్టించుకోవట్లేదు అన్నాడు భానుకి చెప్పలేని అసహ్యం వేసి ముఖం వాచేలా చీవాట్లు వేసి వచ్చేసింది భాను తన మాట ఎంతమాత్రం లక్ష్యం పెట్టకుండా తీరిగ్గా తన పని తను చేసుకుంటుంటే ఆగ్రహంతో పడింది జన్మలో అత్తయ్యకి ఎదురు చెప్పని భాను చేస్తున్న పని ఆపి నేను వెళ్ళనత్తయ్యా అంతగా చేసుకోలేకపోతే పిల్లల్ని ఎక్కడికి పంపమను అంది ఆవిడ అవమానంతో దహించుకుపోతూ ఏ దాని పిల్లలకి చదువు సంధ్య అక్కర్లేదనుకున్నావా వాళ్ళు నీలా గిన్నెలు తోముకుంటూ వంట చేసుకుంటూ ఇంట్లో పడుండాలనా నీ ఉద్దేశం అంది ముఖం పాలిపోయింది లోప అక్కడికి వచ్చిన నారాయణరావు గారు ఉగ్రులయ్యారా మాటలకి ఇద్దరి మధ్య చిలికి చిలికి గాలివానయింది ఆయన ఆగ్రహంతో నీ పాడు బుద్ధితో దాని జీవితం నాశనం చేసావు కదే దానికి పెళ్లి సంబంధం కుదిరిస్తే తప్ప నేను ఇంటికి రాను అని ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు రాత్రి ఆయన ఇంటికి రాకపోయేసరికి ఆవిడికి భయం వేసింది తెల్లవారింది రోజంతా కూడా ఆయన జాడ తెలియలేదు ఆవిడ ఏడుస్తూ తల్లి కూతుళ్ళని దుమ్మెత్తిపోస్తూనే ఉంది రెండో రోజు ఉదయం వికసించిన ముఖంతో ఆయన ఇంట్లోకి వస్తుంటే భాను ఆయన్ని చుట్టేసి ఏడిచేసింది నీకు రాజా లాంటి సంబంధం కుదిరిందే భాను అన్నారు ఆనందంగా లగ్నం కూడా పెట్టించుకొచ్చాను ముప్పై సంవత్సరాలు దాటిన దానికి మంచి సంబంధం ఏమిటో నా ముఖం అంటూ ఏసడించింది ఆవిడ అబ్బాయి ఇంజనీర్ అతనికి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యే ట్రాన్స్ఫర్ అయ్యేటట్టుంది కాకపోతే రెండో పెళ్లివాడు ఇద్దరు పిల్లలు అని చెప్తుంటే గారు అమ్మయ్యా అనుకుంది ఎవరో ఒకరు అని సరిపెట్టుకుంది అన్నపూర్ణమ్మగారు విధిరాత బాను నిర్లిప్తంగా అనుకుంది అతను చిన్నప్పుడు ఆయన శిష్యుడట తనంటే చాలా గౌరవమట భానుని చూడకపోయినా పర్వాలేదు ముహూర్తాలు పెట్టించండి అన్నట్ట అసలు అతను భానుని ఎరిగిన్నాట్ట ఆయన అప్పటికప్పుడు పిల్లలందరికీ ఉత్తరాలు రాసేశారు ఇరవై రోజుల్లో భాను పెళ్ళని ఆ సాయంత్రం అతను వచ్చాడు రెండో పెళ్లివాడంటే ఎంత ముసలివాడో అనుకున్న వాళ్ళు తెల్లబోయారు శ్రీధర్ వయసు ముప్పై నాలుగు సంవత్సరాలైనా ముప్పై ఏళ్ల వాడిలా అందంగా దృఢంగా ఉన్నాడు దానికి తోడు మంచి పొడగరేమో హుందాగా ఉన్నాడు అతన్ని ఈ క్షణాన మొదటిసారిగా చూపులకి పంపించినా ఏమీ అనుకోరు అన్నపూర్ణమ్మ గారికి సంతోషం చెప్పనలివి కాదు ఆ ఎంతైనా రెండో పెళ్లివాడే కదా అని రాజేశ్వరమ్మగారు సరిపెట్టుకుంది బాగా ఆస్తిపరుడని ఆవిడికి ఓ మూల దుగ్ధగానే ఉంది భాను ఆనందం ఆర్ణవమైంది దానికి తోడు పైసా కట్నం లేదు పెళ్లి ఖర్చులన్నీ కూడా తనే భరిస్తున్నాడు ఎదుటి వ్యక్తి మంచి చెడ్డల్ని ఇష్టాల్ని కూడా గమనించి గౌరవించే అతని వ్యక్తిత్వం భానుకి మరీ మరీ నచ్చింది ఏమిటమ్మా భాను అలా పడుకున్నావు మేనమామ తట్టి లేపడంతో భాను ఉలిక్కిపడి లేచింది ఎప్పుడు చీకటి పడిందో గమనించనే లేదు ఎందుకో భానుకి రాత్రి చప్పున నిద్రపట్టలేదు శ్రీధర్ ఉదయమే వచ్చి భానుని తీసుకొని గుడివాడ బయలుదేరాడు ఒక్కదాన్నే పంపడమేమిటి అని రాజేశ్వరమ్మ గారు బొగ్గలు నొక్కుంటుంటే నారాయణరావు గారు నోరు మూసుకోమని కసిరారు బస్సులో అతను భాను పక్కనే కూర్చున్నాడు ఇద్దరూ పెదవి విప్పి అసలు మాట్లాడుకోలేదు శ్రీధర్ ఇంటికి వెళ్ళగానే భానుకి ఘనస్వాగతం లభించింది శ్రీధర్ తల్లి ఆప్యాయంగా రెండు చేతులు చాచి దగ్గరికి తీసుకుంటుంటే భాను ముందు తెల్లబోయింది శ్రీధర్ తమ్ముడు అతని భార్య ఆదరంగా ఆహ్వానించారు అతని తండ్రి తహసీల్దార్గా చేసి రిటైర్ అయ్యారు భాను వంగి ఆయనకి నమస్కరించింది రాక్క అంటూ లక్ష్మి ఇంట్లోకి తీసుకెళ్ళి ఇల్లంతా చూపించింది ఆ ఇంటి వాతావరణమే చెప్తుంది వాళ్ళెంత స్థితిమంతులో శ్రీధర్ కుతూహలంగా చూస్తున్నాడు పిల్లలు బయట ఎక్కడో ఆడుకుంటున్నారల్లే ఉంది శ్రీధర్ తీసుకురావడానికి వెళ్ళాడు లోపలి గదిలో ఒక స్త్రీ ఫోటోకి పూలదండ వేసుంది అందంగా ఉన్న ఆ స్త్రీని రెప్పవాల్చకుండా చూస్తున్న భానుతో లక్ష్మి విషాదంగా అంది ఈ ఇంట్లో ఏ కలతలు లేకుండా సుఖంగా ఉండడానికి మూల కారణం సుశీలకే జబ్బు చేసి పోయిన తర్వాత బావగారు ఈ పిల్లల్ని కూడా వదిలేసి ఒంటరిగా హైదరాబాద్ వెళ్ళిపోయారు వారిది ఎంత అన్యోన్య దాంపత్యమో చెప్పనలివి కాదు అప్పుడప్పుడు పిల్లల్ని చూడ్డానికి వచ్చేవారు డాడీ అమ్మేది అని పిల్లలు గొడవ చేస్తుంటే మీ అమ్మ హైదరాబాదులో ఉద్యోగం చేస్తుంది సెలవుల్లో తప్పకుండా వస్తుంది అని బొజ్జగించేవారు అత్తగారి పట్టుదలతోనే బావగారు మళ్లీ పెళ్ళికి సిద్ధమయ్యారు పెద్ద బాబు అయితే రోజు నన్ను పిన్ని అమ్మ ఎప్పుడొస్తుంది అని అడుగుతూ ఉంటాడు సెలవులు ఇవ్వగానే వస్తుంది అని మర్పిస్తుంటాను లక్ష్మి చెమ్మగిల్లిన కన్నులు తుడుచుకుంటూ అంది ఎంతకాలం మర్పించగలం బాబుకి ఓహొస్తోంది ఈ ఫోటోలో మనిషే మీ అమ్మ అంటే చచ్చిపోయిందా అంటాడని భయం మీ మామయ్య గారిచ్చిన ఫోటో చూపించి అమ్మ అన్నప్పుడు వాడి చిన్న హృదయం ఎంత సంతోషపడిందో ఇవన్నీ చెప్తున్నందుకు ఏమి అనుకోవద్దు భాను నోరు తెరిచి ఏదో అనేలోగానే బయట సంతడి వినిపించింది పిల్లలు వచ్చినట్టున్నారు రాక లక్ష్మి ఆమె పుచ్చుకొని హాల్లోకి తీసుకొచ్చింది శ్రీధర్ చెరో చెయ్యి పుచ్చుకొని చూస్తున్న పిల్లల కళ్ళల్లో ఆశ్చర్యం కుతూహలం తొంగి చూస్తున్నాయి ఎవరి కొత్తమ్మా అనే సంభ్రమం రవి అమ్మొచ్చింది ఇలారా లక్ష్మి పిలిచింది వాడికి సిగ్గేసిందిలా ఉంది తండ్రి చాటున దాక్కొని చూస్తున్నాడు పిల్లల్ని ఆడించడం బాగా అలవాటైన భాను తనకి తెలియకుండానే రెండు చేతులు చాచింది నవ్వుతూ రెండేళ్ల చిన్ని పరిగెట్టుకొచ్చి చుట్టేశాడు భానుకి హఠాత్తుగా ఏడుపు వచ్చేసింది తన మెడని చుట్టేసిన చిన్ని అమ్మా అమ్మా అని ఉత్సాహంగా అరుస్తుంటే గుండెలకి హత్తుకుంది వాణ్ణి చూసి రవి పరిగెత్తుకొచ్చి వెనక నుండి అమ్మా అని అరుస్తూ మెడ చుట్టూ చేతులు వేశాడు ఆ దృశ్యం చూస్తున్న అందరి కళ్ళు చెమ్మగిల్లాయి కుతూహలంగా చూస్తున్న శ్రీధర్ గాఢంగా నెట్టూర్చాడు అమ్మా నీకు సెలవులు ఇచ్చేశారా ఈసారి నుంచి మేం కూడా వస్తామమ్మ నీతో రవి మారాం చేస్తున్నట్టుగా అన్నాడు చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుంటూ అలాగే అన్నట్టు తలుపింది లక్ష్మి కాఫీ తెచ్చింది రవి భాను వీపు మీద వాలి వెనక్కి ముందుకి ఊగుతూ పిన్ని ఆ బీరువాలో బట్టలన్నీ అమ్మవే అని చెప్పావుగా మాకీసిచ్చేయ్ అన్నాడు దబాయిస్తూ హారి బడవా ఎన్ని మాటలు నేర్చావురా అంది మురిపంగా భోజనాలు అయ్యేంతవరకు పిల్లలు అసలు వదిలిపెట్టలేదు వాళ్ళ ఆట బొమ్మలు క్లాస్ పుస్తకాలు రవి అన్నీ చూపించాడు భాను ఒక్క క్షణం తన వయసును కూడా మర్చిపోయి పిల్లల్లో కలిసిపోయింది నీకు నచ్చిన బట్టలు నువ్వే వెళ్ళి ఎన్నిక చేసుకోమ్మా అంది శ్రీధర్ తల్లి భాను తెల్లబోయింది ఇంకా పెళ్లి బట్టలవి కొనలేదక్క షాపింగ్కి వెళదాం అంది లక్ష్మి జన్మలో ఎరగని ఆదరణ పలకరింపు భానుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి వారు ఐశ్వర్యవంతులే కాదు సంస్కారం తెలిసినవారు ఉన్నత మనస్కులు భగవాన్ ఈ విధంగా కరుణించావా భాను మనసులోనే దేవుడికి అశేష నమస్కారాలు చేసుకుంది బజార్కి మేము వస్తాం అంటూ పిల్లలు కూడా వెంటపడ్డారు మీకు మంచి బట్టలు తెస్తాం చాక్లెట్స్ తెస్తాం అని ఎలాగో మాయ చేసి బయటపడ్డారు షాపింగ్ పూర్తయ్యేసరికి చీకటి పడిపోయింది ఆ ప్యాకెట్స్ అన్నీ తీసుకొని లక్ష్మి భర్తతో వెళ్ళిపోయింది ఇద్దరూ బస్సులో విజయవాడ బయలుదేరారు నిశ్చింతగా ఏవో కలలు కంటున్న దానిలా కూర్చున్న భాను ఉలిక్కిపడి చూసింది ఇప్పుడు చెప్పు భాను నీ అభిప్రాయం అభిప్రాయమా దేని గురించి భాను విస్మయంగా అంది పెళ్ళి గురించి మావయ్య మీకేమీ చెప్పలేదా చెప్పారనుకో నువ్వు చూడకుండానే ఆయన నిశ్చయించారు అందుకని మీరు నన్ను చూడకుండానే ఒప్పుకున్నారుగా శ్రీధర్ చురుగ్గా చూసి నవ్వేస్తూ నువ్వు చాలా తెలివైన దానివి భాను మాస్టర్ నాకెలా కలిశారో తెలుసా అన్నాడు భాను కళ్ళు విప్పార్చి చూడసాగింది మా తమ్ముడు మాత్రం ఎంతకాలం పిల్లల్ని చూస్తాడు అందుకనే పెళ్లి చేసుకోవడానికే నిశ్చయించుకొని ఆ పని మీద విజయవాడ వచ్చాను అనుకోకుండా మాస్టార్ కనిపించారు నువ్వేమీ అనుకోకపోతే భాను మాస్టార్ గారి పరిస్థితి నేను చూడలేకపోయాను నా చిన్నతనంలో డబ్బు ఇంట్లో గారాభం నన్ను పాడు చేస్తున్న సమయంలో మాస్టార్ ఒక్కరే నన్ను ఆపగలిగారు ఆ కృతజ్ఞత నాకు జీవితాంతం ఉంటుంది నేను నిన్ను చాలాసార్లు చూశాను కూడా అందుకే నేను నిన్ను ఇష్టపడ్డాను శ్రీధర్ తగ్గు స్వరంతో చెప్తున్న మాటలు వింటున్న భాను తలవాల్చుకుంది ఇప్పటికైనా మించిపోయింది లేదు భాను ఇదే ముహూర్తానికి నీకు మంచి కుర్రాడితో వివాహమయ్యేలా చేస్తాను అన్నాడు అతను పిల్లల గురించి ఎంత భయపడుతున్నాడో ఆ మాటలే చెప్తున్నాయి అయినా సరే అతనన్న తీరుకి భానుకి కోపం వచ్చేసింది మీకు నా గురించి తెలుసుంటే నిజంగా మీరిలా అనరు చిన్నప్పటి నుండి ఆ ఇంట్లో ఎలా బ్రతికానో నాకు తెలుసు మా అత్తయ్య చేత చీవాట్లు తినడంతోనూ ఆవిడ పిల్లలకి సేవ చేయటంతోటే గడిచిపోయింది జీవితం ఎన్ని అవమానాలు ఎన్ని తిట్లు ఎన్ని వెక్కిరింతలు భగవాన్ పగవాడికి కూడా ఈ బ్రతుకొద్దు అనిపించేది నాకు లభ్యమవుతున్న ఆనందాన్ని చివరికి మీరు కూడా ఆవేశపడకు భాను ఎవరి పిల్లలను పెంచాలంటే మీకు ఆ భయం వద్దు నాకు ఇద్దరే పిల్లలని నాకు తెలుసు ఇప్పటికి పది సంవత్సరాల అయితే ఏమో చెప్పలేను కానీ ఆవేశాలు కళలు అన్నీ కరిగిపోయిన వయసు ఇప్పుడు మా అత్తయ్య ధర్మమా అని శాంతం ఆలోచన అన్నీ స్థిరపడిపోయినాయి ఇందాక పిల్లలు చుట్టేసి అమ్మ అని అరుస్తుంటే నాకైతే ఏడుపు వచ్చేసింది ఇంత ఉన్నత హృదయల ఇంట నాకు స్థానం ఇవ్వండి పరాయి పంచంలో బ్రతికిన నాకు పెళ్ళి ఒక అపురూపమైన కళ అయిపోయింది నాకు భోగభాగ్యాలు వద్దు మేడలు మిద్దెలు వద్దు నాకంటూ నాకు నీడ కావాలి అంతకు మినహా నేనేమీ కోరడం లేదు భానుకి ఉధృతంగా దుఃఖం వచ్చేసింది శ్రీధర్ చెయ్యి ఓదార్పుగా భాను భుజాల చుట్టూ పడి దగ్గరికి తీసుకుంది భాను పెళ్ళి తిరుపతిలో జరిగిపోయింది తల్లిదండ్రుల పెళ్ళి చిన్నపిల్లలు చూడకూడదని పిల్లల్ని తీసుకురాలేదు ఇంటికి రాగానే పిల్లలు అమ్మా అని చుట్టేశారు హబ్బా మొత్తానికి మంచి మొగున్నే కొట్టేశావే ముప్పై సంవత్సరాలైనా అంది సావిత్రి బోలే డబ్బు దేనికి కష్టపడినక్కర్లేదు అంది వసంత ఇంజనీర్ అంటే మాటలేమిటి అక్కసుగా అంది రాధ నీ కష్టపడి పిల్లనికనే బాధ కూడా లేదు అంది రాజేశ్వరమ్మ గారు భాను నవ్వుతూ అంది నేను దేనికి కష్టపడకూడదనే అత్తయ్య ఈ పెళ్లి చేశావు అబ్బో ఇన్ని మాటలు ఎప్పుడు నేర్చావే భాను నారాయణరావు గారు వచ్చారు శ్రీధర్ వైజాగ్ పెడతాట అక్కడ జాయిన్ అయ్యి ఇల్లు చూసుకొని వచ్చి మిమ్మల్ని తీసుకు అన్నారు అదేమిటి అప్పుడే ఎలా పంపిస్తాం అడ్డుపడబోతున్న భార్యని నోరు మూసుకోమని స్టేషన్ దాకా వెళతానమ్మా అన్నారు భాను పిల్లల్ని తీసుకొని శ్రీధర్తో బయలుదేరింది పిల్లల్ని నీ దగ్గరే ఉంచుకుంటావా అన్నాడు శ్రీధర్ భాను నోరు విప్పకముందే పిల్లలు మేము అమ్మ దగ్గరే ఉంటాం అన్నారు గట్టిగా వెళ్ళగానే ఉత్తరం రాయండి అంది భాను తప్పకుండా రాస్తాను వారం రోజుల్లో వస్తాను ఇల్లు చూసుకొని శ్రీధర్ రైలెక్కాడు టాటా డాడీ పిల్లలు వీడ్కోలు చెప్పారు తన చెరో చెయ్యి పుచ్చుకొని తండ్రికి చేతులూపుతున్న పిల్లల మధ్య నిలబడి కళ్ళు చెమ్మగిల్లుతుంటే చిరునవ్వుతో దూరమవుతున్న శ్రీధర్ని చూస్తూ ఉండిపోయింది భాను ఇదండి ఈరోజు కదా నీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉండానండి